Audio Jungle.
నేను అప్రిషియేట్ చేస్తున్నాను లక్ష్మారెడ్డి గారు రోడ్ వేయించి నేను చూస్తాను. కానీ అదే లక్ష్మారెడ్డి నేను అప్రిషియేట్ చేయను, ఎందుకంటే ఇట్లాంటి గూండాలను ట్రస్ట్కి ఎట్లా వేయించిండు అని చెప్పి. సో ప్లస్ ఉన్నది, మైనస్ ఉన్నది. దేవుని జోలికి పోతే దేవుడు ఏం మిస్పెట్టడు. ఇది నెల నుంచి జరుగుతుందంట. మీరేమో మట్టేస్తున్నాను అన్నారు, నేనేమో అమావాస్య నాడు ఎందుకు తవ్వుతున్నాను నా డౌటు. కెమెరాలు ఉన్నాయి అక్కడ, సిఐకి చెప్పినాను, డిఎస్పీకి ఇప్పుడు అదే చెప్పినాను. కెమెరాలు ఉన్నాయి, 1 మంత్ నుంచి ఏం జరుగుతుందో మొత్తం డీటెయిల్ చెక్ చేసి నాకు చెప్పమని చెప్పినాను. ఇంకోటి, ఇది తెలంగాణ నేను ఎస్పీకి చెప్పినాను. కొంతమంది బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, అనిరుద్ రెడ్డి రాలేదు ఎస్పీతో మాట్లాడతారా అని. మరి నేను ఎస్పీతో మాట్లాడకుంటే కేసు మళ్ళీ ఎవరితో మాట్లాడాలి నేను? కొంచెం అది తెలివి ఉందా? ఎస్పీకి చెప్పి ఇమీడియట్ కేసు బుక్ చేయమన్నాను, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమన్నాను. మళ్ళీ నేను రూల్స్ ప్రకారం ఫాలో అవుతున్నాను. ఎస్పీకి ఫోన్ చేయకుండా మళ్ళీ ఎవరు ఫోన్ చేయాలి? వాళ్ళకి ఫోన్ చేయాలా నేను? వాళ్ళకి ఫోన్ చేసి ఏం జరిగిందని అడగాలా నేను? నేను చదువుకోలేదా? నాకు తెలియలేదా? మేనేజింగ్ ట్రస్టీ అర్చక కమ్ అనేది రాదు. ఇప్పుడు ఈయన గౌడు, అర్చకులు అంటే ఎవరు? సో నాకు ఇది డౌట్ ఉంది దీనిపైన.
ఒక లెటర్ ఇచ్చింటాడు అర్చక కమిటీ, నేను మేనేజింగ్ ట్రస్ట్ అని ఇచ్చింది కనుక దానికి ఎండోమెంట్ అది కానప్పుడు ఎండోమెంట్ ఎట్లా ఇస్తారు ట్రస్ట్ అని ఎమ్మెల్యే గారు అంటున్నమాట.
నిన్న తెలిసింది దేవుని మీద ఒట్టే చెప్తాను, ఆయన రౌడీ షీటర్ అని చంపినారు. అటేంటి అప్పుడే తీసుకోపోతుండే పార్టీలో. అది మా పార్టీ కన్ను వేసుకున్నా మళ్ళీ నిన్న వీడియోలో ఏమో లక్ష్మారెడ్డిని పోగొడుతున్నాడు, ఎవరో కూడా తెలుస్తలేదు నాకు కరెక్ట్గా. అయినా కానీ మనకు అవన్నీ సంబంధం, తప్పు చేసిండు, కేసు బుక్ అయింది, లోపల వేయించినాం. That is important.
A party అయినా మీరు అంటారు.
కేసు బుక్ అయింది కదా, కాపాడలేదు కదా. చెప్తే ఒక్క కంప్లైంట్ ఇవ్వలేవాడు.
నిన్న అదే నేను సిఐ దగ్గర మాట్లాడిన
ఫోన్లు చేసినారు సిఐ గారు, సిఐ గారు చెప్పినారు, సార్ ఫోన్ చేస్తున్నారు కానీ కంప్లైంట్ ఇవ్వమంటే వస్తలేడు.
కంప్లైంట్ ఎవరు ఇస్తలేరు. నేను మీ దగ్గర మాట్లాడాను.
అవునవును.
మళ్ళీ యాక్షన్ తీసుకోవాలని ధర్నా చేస్తారు. యాక్షన్ ఎట్లా తీసుకుంటారు కంప్లైంట్ ఇవ్వండి? మరి నేను ఫోన్ చేస్తే కంప్లైంట్ ఇచ్చాను. లేకుంటే చర్చలలో గూండాలు రౌడీలు అంటే భయపడుతుండ్రా? దేని భయపడుతున్నా? నేను ఉన్నాను కదా, అంత భయం ఎందుకు? ఇవ్వండి కంప్లైంట్. కంప్లైంట్ ఇచ్చినప్పుడు యాక్షన్ తీసుకోకుండా నన్ను అడగండి.